Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ట్రై కలర్ దోశ అండ్ అలాగే ఇడ్లీలు కానీ రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ ఇడ్లీ అలాగే దోశలు రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దోశని రెడీ చేసుకోవడానికి మనం ముందుగా మూడు రకాల బ్యాటర్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఒకటి వచ్చేసి కాషాయం, అంటే ఆరెంజ్ కలర్ కోసం అన్నట్టు నేను ఇక్కడ క్యారెట్ తీసుకుంటున్నాను. దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ కింద రెడీ చేసేసి తీసుకోండి. కదా క్యారెట్ ముక్కలు ఎక్కడ తగలకుండా స్మూత్గా ఇట్లాగా బ్లెండ్ చేసేసింది. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్రీన్ కలర్ కోసం అన్నట్టు నేను ఇక్కడ కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఒక హాఫ్ లెమన్ అండ్ అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇట్లాగా లెమన్ని కానీ యాడ్ చేసుకోవడం వల్ల మన దోశ కలర్ అయినా లేదంటే ఇడ్లీ కలర్ అయినా కానీ గ్రీనిష్ కలర్లోనే ఉంటుంది. లెమన్ యాడ్ చేయకుండా కనుక మనము ఈ కొత్తిమీర అలాగే పుదీనాను పేస్ట్ చేసుకున్నట్లయితే ఇది కాస్త బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. హాఫ్ నిమ్మ చెక్కను తీసుకుంటే ఇందులోకి కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మంచి గ్రీనిష్ కలర్గా వచ్చింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని డైరెక్ట్గా యాడ్ చేసుకోకుండా కాస్త ఫిల్టర్ చేసేసి తీసుకోండి. అప్పుడే ఇడ్లీలు అనేవి స్మూత్గా వస్తాయి. అలాగా ఫిల్టర్ చేసుకున్న దీన్ని కానీ వడగట్టుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని ముందుగా దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా అంటే ఒక పించ్ అంటారు కదా, అంత మాత్రం కుకింగ్ సోడాని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఇడ్లీలు అనేవి చాలా స్పాంజీగా వస్తాయి. ఈ ఇడ్లీ బ్యాటర్ ప్రిపరేషన్ వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ నేను ఇడ్లీ రెసిపీస్ రెండు రకాలుగా రెడీ చేసి చూపించాను కదా, వాటిల్లో పోస్ట్ చేశాను అనమాట. మీరు కావాలైతే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూసుకోండి. ఈ బ్యాటర్ని ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ దీన్ని వచ్చేసి మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. నేను ఇక్కడ క్యారెట్ మిక్చర్ ఉంది కదా, దాంట్లోకి కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు గరిటెల వరకు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ బ్యాటర్ని స్పూన్ సాయంతో ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆరెంజ్ కలర్ బ్యాటర్ని కాసేపు పక్కన పెట్టుకొని గ్రీన్ కలర్ బ్యాటర్ కోసం green colour mixture already ready చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇడ్లీ బ్యాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చేసుకున్న ఈ మూడు రకాల ఇడ్లీ బ్యాటర్స్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇడ్లీ ప్లేట్లని ఒక రెండు వరకు తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేసేసి తీసుకుందాం. ఇలా గ్రీస్ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ ప్లేట్లోకి బ్యాటర్ని నింపేసి తీసుకుందాం. ఒక దాంట్లో నేను ఓన్లీ ఆరెంజ్ కలర్ బ్యాటర్ని మాత్రమే నింపేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వైట్ కలర్ బ్యాటర్ని రెండిట్లో నింపేసి తీసుకోండి. మిగిలిన ఒక దాంట్లోకి గ్రీన్ కలర్ బ్యాటర్ని నింపేసి తీసుకుందాం. దీనిపైన రెడ్ ప్లేట్ని ప్లేస్ చేసేసుకొని దీంట్లోకి వచ్చేసి మనం ట్రై కలర్ ఇడ్లీల్ని ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆరెంజ్ కలర్ బ్యాటర్ని వేసుకోండి. నా బ్యాటర్ వచ్చేసి ఇక్కడ కొంచెం పల్స్గా అయిపోయింది అనమాట. కాస్త బ్యాటర్ వచ్చేసి చిక్కగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే ఒకదానికొకటి స్ప్రెడ్ అవ్వు. దీనిపై నుంచి కొద్దిగా వైట్ కలర్ బ్యాటర్, ఇంకా ఇప్పుడు కింద వచ్చేసి గ్రీన్ కలర్ బ్యాటర్ని నింపేసి తీసుకోండి.
ఈ ప్రాసెస్లో మీకు ఏ కలర్ ఇడ్లీలు ఎక్కువగా కావాలనుకుంటారో ఆ కలర్ని వేసేసి తీసుకోండి. మీకు ఎన్నైతే ఏ కలర్ ఇడ్లీలు కావాలో అంత బ్యాటర్ని అన్నిట్లో నింపేసి తీసుకోండి. ఇలా నింపి పెట్టుకున్న వీటిని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకున్నామంటే మన ఇడ్లీలు రెడీ అయిపోతాయి. మనం వచ్చేసి ట్రై కలర్ దోశల్ని కానీ రెడీ చేసేసి తీసుకుందాం. ఒక దోశల ప్యాన్ని వేడి చేసేసుకొని దీనిపైన కొద్దిగా వాటర్తో స్ప్రింకిల్ చేసుకొని వాటర్ని క్లీన్ చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్ పార్ట్గా గ్రీన్ కలర్ బ్యాటర్, దీని చుట్టూ వైట్ కలర్ బ్యాటర్ని వేసుకుందాం. మీరు కావాలైతే కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే అట్లాగే అయినా వదిలేయచ్చు. ఈ వైట్ కలర్ బ్యాటర్ని మీకు ఎంత లావుగా కావాలనుకుంటే అంత దూరం వరకు వేసుకొని మిగిలింది ఆరెంజ్ కలర్ బ్యాటర్ కోసం అన్నట్టు ప్లేస్ వదిలిపెట్టుకోండి. ఇలాగ వైట్ కలర్ కానీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి చుట్టూ ఆరెంజ్ కలర్ బ్యాటర్ని చాలా స్లోగా వేసుకోండి, ఎందుకంటే వైట్లో ఆరెంజ్ మిక్స్ అయిపోతుంది. ఈ ట్రై కలర్ దోశలు కానీ లేదంటే ఇడ్లీలను కానీ వేసుకునేటప్పుడు కాస్త కేర్ఫుల్గా వేసుకోండి. ఒకదానికి ఒకటి కలర్ మిక్స్ అవ్వకుండా ఉండేటట్టు ఇట్లాగా స్లోగా వేసుకోండి. ఇలాగ ట్రై కలర్ దోశని వేసేసుకోవడం అయిపోయింది. దీనిపై నుంచి ఆయిల్ని అక్కడక్కడ వేసేసుకోండి. మీరు కావాలైతే ఈ దోశల్ని వితౌట్ ఆయిల్ అయినా చేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ వేసుకోవడం వల్ల దోశలకి మంచి కలర్ వస్తుంది, అలాగే క్రిస్పీనెస్ కానీ బాగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన దోశ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ కలర్లో ఉన్నప్పుడు వేరే సైడ్కి కానీ టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన దోశ బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని వేరే సైడ్కి టర్న్ చేసుకొని స్లోగా ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకపోయినా కానీ మన ట్రై కలర్ దోశ ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. దీన్ని కాసేపు పక్కన పెట్టేసి ఇడ్లీలు ఎంతవరకు రెడీ అయ్యాయో ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. రెడీ చేసుకున్న ఈ ఇడ్లీని వెంటనే బయటికి తీసేసుకోకుండా ప్లేట్లని సపరేట్గా పెట్టేసి దీనిపైన కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసేసి ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు చల్లారనిచ్చి తర్వాత బయటకు తీసుకోండి. అప్పుడు ఇడ్లీలు అనేవి ప్లేట్లకు అంటుకోకుండా ఈజీగా ఊడొస్తాయి. ఇడ్లీలు కాస్త చల్లారాయి. ఇప్పుడు స్పూన్ సాయంతో ఈజీగా ఒక్కొక్కటిగా తీసేసుకోండి. ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే స్పెషల్గా మనము ట్రై కలర్ దోశ అలాగే ఇడ్లీల్ని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో ఈ ఇండిపెండెన్స్ డేకి మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.